The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో అధికార భాగస్వామ్య పక్షంగా ఉన్న జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan తన సొంత నియోజకవర్గం మీద శ్రద్ధ పెట్టడం లేదా, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదా, నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదా, ఎందుకు ఇలాంటి విమర్శలు వస్తున్నాయి? ఆయనతో పాటుగా మరొక రెండు ప్రాంతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఉంటాయి. అందులో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. మరొక మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్సీపీగా ఉంది. చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంటే, జగన్మోహన్ రెడ్డి కడపలో ఉన్నటువంటి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. pawan kalyan ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉన్న pithapuram నుంచి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు ఎలా సాగుతున్నారు, pawan kalyan మీదే ఇప్పుడు ఎందుకు ఇలాంటి విమర్శలు వస్తున్నాయి? ఇలాంటిది ఆసక్తికరమైనటువంటి చర్చకు ఆస్కారం ఇస్తుంది. దీని మీద ఇప్పటికే pawan kalyan కూడా స్పందించారు. తాను పిఠాపురానికి టైం ఇవ్వడం లేదు అనేటువంటి అంశాన్ని పరిగణలో తీసుకోవద్దు అంటూ ఆయన కోరున్నారు. తాను పిఠాపురంలో అందుబాటులో ఉన్నా లేకున్నా నిత్యం pithapuram అభివృద్ధి కోసమే పరితపిస్తున్నాను అంటూ pithapuram నియోజకవర్గ ప్రజలకు ఉగాది సందర్భంగా బహిరంగ లేఖ కూడా రాసుకొచ్చారు. పిఠాపురంలో తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలకి ప్రాధాన్యత ఇచ్చారో, ఎలాంటి ప్రయత్నాలు జరిగాయో, ఆ ప్రయత్నాల తాలూకా ప్రభావం ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయో వీటన్నింటినీ తన లేఖలో ప్రస్తావించారు. మరి అయినా కానీ ఎందుకని pawan kalyan మీద ఎట్లాంటి విమర్శలు వస్తున్నాయి అంటే, వాస్తవానికి ఆయన pithapuram అసెంబ్లీ నియోజకవర్గానికి వలస వెళ్ళారు. ఆయన pithapuram వాసి కాదు. పిఠాపురానికి గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాజువాక భీమవరంలో ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురాన్ని ఎంచుకున్నారు. అక్కడ తన నివాసం ఉంటానంటూ నియోజకవర్గం పరిధిలోని చేబ్రోల్లో ఒక ఇల్లు కూడా అద్దెకు తీసుకున్నారు. కాబట్టి pawan kalyan అక్కడ ఉంటారు అనేటువంటి సంకేతాన్ని ఆయనే ఇచ్చారు. కానీ తీరా ఆయన గెలిచిన తర్వాత గడిచిన పది నెలల్లో కేవలం మూడంటే మూడు రోజులు మాత్రమే నియోజకవర్గంలో గడిపారు. అది కూడా పూర్తిగా కాదు. దాంతో నియోజకవర్గంలో ఇప్పుడు ఆయన సమయాన్ని ఇవ్వడం లేదు, ఎవరికి అందుబాటులో ఉండడం లేదు అనేటువంటి విమర్శలకి అవకాశం కల్పించింది. ఇదే చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా కుప్పానికి, ఆయన సొంత నియోజకవర్గం చంద్రగిరి అయితే కుప్పం దాన్ని ఆనుకునే ఉంటుంది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే షిఫ్ట్ అయ్యారు. అప్పటి నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ప్రతి ఎన్నికల్లోనూ ఆయన గెలవడానికి కుప్పం నియోజకవర్గం మీద pawan kalyan మాదిరి కాకుండా చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడుతూ వస్తున్నారు. అనేక సందర్భాల్లో అవరోధాలు వచ్చినప్పటికి కూడా వాటన్నిటిని ఎదిగమించి గెలిచేందుకు తగ్గట్టుగా ఆయన ప్రణాళికలు రచించుకుంటున్నారు. ఇప్పుడు కూడా కుప్పం నియోజకవర్గంలో ఆయన ముఖ్యమంత్రి హోదాలో హోదాలో కూడా నాలుగు రోజుల పాటు పర్యటించారు. ఆయన భార్య దాదాపు పది రోజులు కుప్పంలోనే తిష్ట వేశారు. ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత వీ వీళ్ళందరికీ తోడుగా కంచర్ల శ్రీకాంత్ అనేటువంటి ఎమ్మెల్సీని ఇప్పుడు కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. దాంతో ఒక ఎమ్మెల్సీయే మొత్తం నియోజకవర్గ బాధ్యతలంతా చక్కదిద్దడంతో అక్కడ చంద్రబాబుకి దూరం అయిపోతున్నారు కానీ అందుబాటులో ఉండడం లేదనేటువంటి వాదనకు కానీ ఎలాంటి విమర్శలకి ఆస్కారం లేకుండా చేసుకునేదానికి అవకాశం దక్కింది. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందులు కూడా జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం. ఆయన కుటుంబానికి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి వరుసగా విజయాలు అందిస్తున్నటువంటి నియోజకవర్గం, వైఎస్ కుటుంబానికి గట్టి పట్టున్న స్థానం. అలాంటి నియోజకవర్గంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ఆయన గెలవడమే కాకుండా ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రస్తుతం కడప ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నారు. అవినాష్ రెడ్డి అక్కడే ఉంటారు. ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, ఇతర వైఎస్ కుటుంబీకులంతా అక్కడ అన్ని రకాలుగాను చక్రం తిప్పుతూ ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అక్కడ లేరు అనేటువంటి విమర్శలకి ఆస్కారం లేదు. పైగా విపక్షంలో చేరిన తర్వాత గడిచిన పది నెలల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాదాపు నెల రోజుల పాటు అక్కడ పులివెందుల్లో కనిపించారు. అనేక మార్లు ప్రజా దర్బారు కూడా నిర్వహించారు. వివిధ కారణాలతో పులివెందులకి ఎక్కువ సమయాన్ని ఆయన కేటాయిస్తున్నారు. దాంతో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డికి భిన్నంగా pawan kalyan పరిస్థితి కనిపిస్తుంది. ఇదే pawan kalyan మీద అనేక రకాల విమర్శలకి ఆస్కారం ఇస్తుంది. మరి దీన్ని ఆయన చక్కదిద్దుకోవడానికి ఏం చేస్తారు? తాను అభివృద్ధి చేస్తున్నాను, ఏలేరు ఆయుధ ఆధునీకరణ, దాంతోపాటు ఉప్పాడ బీచ్ అభివృద్ధి, దాంతోపాటు పిఠాపురం పట్టణానికి సంబంధించినటువంటి ఒక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు, వంద పడకల ఆసుపత్రి, ఇలాంటివన్నీ ప్రతిపాదనలు ఉన్నాయి. కొన్ని శాంక్షన్ అయ్యాయి, కొన్ని పనులు జరగబోతున్నాయి. ఇట్లా చెబుతున్నప్పటికీ కూడా అక్కడ అందుబాటులో ఉండేటువంటి నాయకత్వం అవసరం. ఇప్పుడు పిఠాపురం జనసేనగా జనసేనకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ కూడా స్థానికేతరుడు. ఆయన అనపర్తి నియోజకవర్గం నుంచి రోజు పిఠాపురం రావాల్సి ఉంటుంది. సో కాబట్టి పిఠాపురానికి జనసేన తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు అనేటువంటి వాదనకి బలం చేకూరుతుంది. అలాంటి వాటికి అవకాశం లేకుండా pawan kalyan ఏ రీతిలో జాగ్రత్త పడతారు? పిఠాపురాన్ని తన కంచుకోటగా మార్చుకోవాలనే ఆతృతలో ఉన్నటువంటి pawan kalyan అందుకు అనుగుణంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఇవే ఆసక్తికరమైనటువంటి అంశాలు.